హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 19వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి నిన్నటికంటే కాయలు అయితే ఎక్కువగా రావడం అయితే జరిగింది. రేట్ల విషయంలో మాత్రం ఎలాంటి మార్పులు జరగట్లేదు. కాయలన్నీ కూడా కొంచెం వైరస్ కాయలు, నీళ్ళు తక్కువైతే మెత్తగైన కాయలు ఇలాంటివి ఎక్కువ వస్తున్నాయంట. నెంబర్ 1 క్వాలిటీ కాయలు అయితే రావట్లేదు. తర్వాత రైతులు కూడా తోటల దగ్గర 42,000 దాకా అడిగారని చెప్పి ఇలా కామెంట్లు అయితే పెడతా ఉన్నారు. కొంతమంది కాయలు ఉన్నాయి మావి, ఎవరైనా నెంబర్లు ఉంటే ఇవ్వండి అని చెప్పేసి పెడుతున్నారు. ఎవరైనా అమ్మిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలిసిన బయర్లు ఉంటే మీరు నెంబర్లు అయితే సెండ్ చేయండి. దీంట్లో ఎవరన్నా చూసుకొని వాళ్ళు కాల్ చేసి వాళ్ళైతే అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి 90 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. రేట్ అయితే 16,000తో ఈరోజు స్టార్ట్ అయిందట. తర్వాత టాప్ రేట్ వచ్చేసి 22,000 నుంచి 23,000 మధ్యలో అయితే పోవడం అయితే జరిగింది. ఎగ్జాక్ట్గా అయితే తెలీదు, 22 పైన 23 లోపున. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుసుకుందాం.